మనకిప్పుడు స్వామివారి కళ్యాణం జరిగిన తర్వాత తలంబ్రాలు ఉంటాయి కదా! ఆ తలంబ్రాలని ఎవరిదైనా పెళ్లి జరిగితే కానీ, అలా కలిపి వేస్తే మంచిది అని చెప్తుంటారు. మనకి ఎప్పుడు అవైలబుల్‌లో ఉంటాయా మ్యామ్ అవి? మనం టెంపుల్‌కెళ్ళినప్పుడు కావాలనుకుంటే అవైలబుల్‌లో పెడుతూ ఉంటారా తలంబ్రాలు?
అంటే కొంత దాదాపు ఇప్పుడే అందరికీ పంపించేస్తారు ఎక్కువ శాతం.
ఓకే.
తర్వాత కొంత ప్రసాద రూపంగా కూడా ఉంటుండొచ్చు.
ఓకే. వాటి విశిష్టత చెప్తారా మ్యామ్?
వితరణ అయినా జరుగుతుంది.
తలంబ్రాల విశిష్టత. ముత్యాల తలంబ్రాలు వేస్తారు కదా! అంటే స్వామివారికి తలంబ్రాలు చేసేది అవి చేత్తోనే ఒలుస్తారు అని చెప్తారు.
అవును. ఇక్కడ మనకి ఆ!
సో, అది నిజమేనా అది?
నిజమే. తూర్పుగోదావరి జిల్లా నుంచి, కొన్ని జిల్లాల నుంచి, ఇప్పుడు ఇంకా వేరే వేరే చోట్ల నుంచి కూడా
హ్మ్.
రాముడు లేని చోటంటూ ఉండదు.
అవును.
రాముడు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించాడు.
అవును.
ఇప్పుడిప్పుడే మనకు తెలుస్తున్నాయి. ఎక్కడెక్కడో ఇండోనేషియా, ఇంకొక చోట, ఇంకో చోట, పాకిస్తాన్‌లో కూడా లవుడి ఆలయం ఈ మధ్యనే మనం చూసాం.
హ్మ్. అవును. అవును.
ఈ దాంట్లో.
రీసెంట్‌గా
ఆ! దాన్ని బట్టి చూస్తే అసలు ప్రపంచం మొత్తాన్ని ఏలినవాడు రామచంద్రమూర్తి ఒక్కడే.
ఏకఛత్రాధిపత్యంగా.
ఏకఛత్రాధిపత్యంగా. కాబట్టి సార్వభౌముడు. అందుకే ఆయన సాకేత సార్వభౌముడు అంటారు కదా! అటువంటి రామచంద్రమూర్తి అంటే భగవంతుడైనప్పటికీ కూడా ఆయన మానవుడిగా జన్మించి, మానవుడిగా ధర్మాన్ని కాపాడుతూ ఏ విధంగా అంటే ఏ మంత్రాలు ఏవి లేకుండా కూడా తనకు తెలిసినప్పటికీ అన్నీ ఒక మానవుడిగా జీవితాన్ని ఎలా ఒక కుటుంబాన్ని ధర్మబద్ధంగా ఎలా నడపాలి అనేదాన్ని ఒక రాముడు, ఒక ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక వదిన, ఒక బంటు, ఇట్లా ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పరిధులేంటి, వాళ్ళు ఏ విధంగా ఉండాలి, వాళ్ళు వాళ్ళ సేవలు ఎలా ఉండాలి, తను ప్రజల పట్ల చేయాల్సిన సేవలు ఎలా ఉండాలి అనే విధంగా ఆయన నడుపుకుంటూ వచ్చాడు.
హ్మ్. మామూలు మనిషిగా జీవితాన్ని ధర్మబద్ధంగా. భర్త. హ్మ్.
రాముడు సీత అంటే ఇంకా అంతకంటే ఆదర్శమైన జంట ఇంకొకటి లేదు.
అవును.
కాబట్టి ఎప్పుడైనా సరే మన ఇళ్ళల్లో కూడా ఒక పెద్ద ముత్తైదు ఉంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాం కదా!
అవును. కావాలి అనుకుంటే. ఏదైనా ఇంట్లో పూజ చేసుకున్నా గూడా ముందు పెద్ద ముత్తైదువు ఎవరున్నారని వాళ్ళని వాయనానికి పిలుస్తూ ఉంటాం.
అట్లాగా మనందరికీ ఆదర్శ దంపతులైనటువంటి మనకి తల్లి తండ్రి, దంపతులు కాదు, ఆ తల్లి తండ్రి, తల్లిదండ్రి ఆశీర్వచనం ఎప్పుడూ ఉండాల్సిందే.
హ్మ్.
అందులో ఆయన పితృవాక్య పరిపాలకుడు.
అవును. హ్మ్.
ఇప్పుడు చెప్తున్నారు పితృదేవతల యొక్క ఆశీర్వాదం లేకపోతే ఆ ఇల్లు చాలా అల్లకల్లోలం అయిపోతుంది అని చెప్పేసి.
హ్మ్.
అంటే ముందు ప్రార్థించిన తర్వాతనే చేయాలని చెప్తారు. అట్లా పితృవాక్య పరిపాలకుడు ఆయన పితృని అంటే తండ్రిని ఏ విధంగా ఆయన చెప్పిన మాట నడవాలి అనే విషయాన్ని చెప్పినవాడు అంత ధర్మజ్ఞుడు రామచంద్రమూర్తి. కాబట్టి అటువంటి రాముడు సీతమ్మ వార్ల యొక్క ఆశీర్వాదం తల్లిదండ్రుల ఆశీర్వాదం అవుతుంది. కాబట్టి వాళ్ళ ఆదర్శ దంపతులు, తల్లిదండ్రుల ఆశీర్వాదం ఇవి మనకు ఉండాలంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుందో ఆ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. అట్లాగా మనందరం వారి పిల్లలం కాబట్టి ఆ అక్షింతలు ఇంట్లో ఉన్నా సరే ఎటువంటి భూత ప్రేత గ్రహణాలు ఏవి కూడా అసలు ఎటువంటి కల్మషాలు ఉన్నవి కానీ ఏవి కానీ మనని ఇబ్బంది పెట్టేవి కానీ ఏవి కూడా ఇంట్లోకే రావట అసలు. ఒక్క అక్షింతలు ఒక్కటి ఉన్నా కూడా.
ఓకే.
కాబట్టి అటువంటి ఇది మనకి మన ఇంట్లో ఉంది అంటే ఖచ్చితంగా అది సుఖవంతమైన సంసారాన్ని వాళ్ళు శోభిల్ల చేసుకుంటారు.
చాలా పాజిటివిటీ అనేది.
కాబట్టి అందువల్ల ఆ అక్షింతలు ఉండటం అనేది మంచిదే.
ఓకే.
అదే కాదు, ఏ పూజ చేసినా కూడా మనం ఒక పవిత్రంగా ఆ స్వామిని చేస్తాం. ఆయన మీద ఒక నిమిషం అట్లా నిలబడితేనే దానికి చాలా శక్తి వస్తుంది. అటువంటి శక్తి, పవిత్రత అది మన మీద పడినప్పుడు దాంట్లోంచి పవిత్రత మనకొస్తుంది.
హ్మ్.
ప్రసాదం అంటాం కదా! ఆ ప్రసాదాన్ని ఏదైతే తీసుకుంటామో అది మన మనసులో 50% ఒక సమస్య పరిష్కారాన్ని వెంటనే ఇస్తుందట. శాస్త్రీయంగా కూడా నిరూపణ అయింది అది.
హ్మ్.
కాబట్టి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అటువంటి ప్రసాదంగా భావించి దాన్ని ఇంట్లో పిల్లలకి మనం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ సంసారం కానీ, వాళ్ళ కుటుంబం కానీ, చాలా సంతానం కానీ అన్ని అన్ని రకాలుగా. ఎందుకంటే సాక్షాత్ లక్ష్మీదేవి అమ్మవారు.
అవును.
అందుకే అంటారు కదా, శ్రీరమ సీతగాగ నిజ సేవక బృందము వీర వైష్ణవాచార జనంబు కాగా వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రము కాగా ఇచట వసించు చేతనోద్ధారకుడైన భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. అసలు వైకుంఠమే స్వయంగా వచ్చేసి bhadrachalam లో ఉంది.
అవును.
విష్ణుమూర్తి అక్కడ రాముడిగా కొలువై ఉన్నారు.
కొలువై ఉన్నారు.
కాబట్టి రామ మంత్రం అంటేనే తారక మంత్రం.
అవును.
తారయితి తారక మంత్రం. అటు రామ అనే దాంట్లోనే అటు రామ నామం జపిస్తూ ఒలిచినటువంటి ఆ తలంబ్రాలకి ఇంకెంత శక్తి ఉంటుంది. వాళ్ళు ఉపవాసం ఉంటూ ఆ రామనామాన్ని జపిస్తూ ఆ ఒలిచి తెచ్చిన తలంబ్రాలని మనం ఏంటంటే రామ అనే మంత్రం చాలు మనని తరింపచేయడానికి. అటువంటి తారక మంత్రం ఆ అక్షింతల రూపంలో మనతో రాముడు మనతో ఉన్నట్టే. చాలా మంది అక్షింతలకు కూడా రోజు పూజ చేసుకుంటారు.
ఓకే.
ఆశ కాబట్టి రాముడు అక్కడ ఉన్నట్టే అన్నమాట. అందుకని అది మీరు విన్నది నిజమే, అది నిజం అంతే.
ఒలిచే ఓకే.
దాని నిజం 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 అంతే.
అయితే <chuckles>